మూడు గంగలు మూడు గంగలు కలిసి పారేనా. మూడు గంగలంటే గంగా యమున సరస్వతి మూడు గంగలు కలిసి పారుతున్నాయి అమ్మలాల. తెలిసిన వారు త్రివేణి సంగం అంటారు, తెలియని వారు మూడు గంగలు అంటారు. మూడు గంగల కాడికి వచ్చిండ్రు భార్య భర్తలు. అందుకే అంటారమ్మ దాన ధర్మం వేయకుండా తలంపూడి పోవాల, తలంపూడి గంగ లోపల దానం వేసినట్టుకుంటే పూర్వ జన్మ పాపాలు పాలోకమైతే అంటారే అమ్మలాల. భార్య భర్తలు గంగల వేడికొచ్చిండ్రు. తలపడి దానం వేసి గంగ గడ్డలెక్కి లక్ష్మీ నరసింహస్వామి పూజలు చేయవచ్చనా. లక్ష్మీ నరసింహస్వామి మెచ్చుతలేడు, సంతాన బలం ఓడి కడతలేడు. ఆడికెళ్ళి వెనకకు మరీ ఏడబోతాయి ఉన్నరే. కోతుల పరబడి కొండగట్టు అన్న వేడికొచ్చిండ్రు. ఏనాడు చందన సేవలు కుంకుమ సేవలు చేస్తున్నరే. కొండగట్టు అంజన్న మెచ్చపాయ సంతాన బలమీయక పాయ. ఆడికెళ్ళి మరి భార్య భర్తలైనా మరి దక్షిణాది కాశీ తండ్రి వేములవాడ వేములవాడ కాడికి ఏరవచ్చనే. ఈ ఎక్కడ పోతివి తండ్రి రాజరాజేశ్వర తండ్రి, నా గర్భవాసమందు ఒక్కగాన ఒక్క కొడుకు తోడ ముగ్గురి కొడుకుల తోడ ఒక్కగాన ఒక్క బిడ్డ ఫలము కావన్నయ్యా. గుండముల తానం వేసి ఏనాడు గుండం బయటకొచ్చి ఏనాడు లింగాల రూపం పెట్టి ఏనాడు టంబాల కోడలు కట్టేస్తున్నారే. టంబాల కోడలు కట్టేసిన పరమాత్ముడు లోకాల శంకరుని మెచ్చబాయ సంతాన బలమోడి కట్టకపాయన. చలవల్వ ఎటి తొగలనమనామ వల్వ ఎటి తొగలనమనామ. మరి ఏమి కలిగి ఉన్నాయా? అవి అచ్చమల్ల తోటాలు, నిచ్చమల్ల తోటాలు, దేవాకన్నేరురా తోటల్లో కలిగి ఉన్నాయా? తోటాల మాటరా మరి ఏమి కలిగి ఉన్నదా రామజనారా? అయి మరి ఏమి కలిగి ఉన్నదా రామజనారా? మరి ఏమి కలిగి ఉన్నదా రామజనారా? అడిపోయిన ఏనాడు పాడబడ్డ శివశమ్ముని గుళ్ళు గుళ్ళకాడికి ఏడ వచ్చిండ్రు భార్యాభర్తలు. ఒకనాటి కాలమందు ఊరుండే ఊరు ఏనాడు కరువు వచ్చి ఏనాడు ఊరు లేచిపోయింది. గాని కట్టిన ఇండ్లని ఇప్పుకపోయే మానవుడు ఉన్నాడు గాని కట్టిన గుడిని ఇప్పే మానవుడు ఉన్నాడా?
మరి ఊరు లేచిపోయింది. గుడి లోపల పూజ చేసే మానవుడు లేడమ్మా. మరి గుడి లోపల దీపం పెట్టే దిక్కు లేకపాయే. కాకుల కౌసు కాళ్ళ మంటి కనబడుతున్నది, పికలాది కౌసు పికలాది మంటి కనబడుతున్నది. అయినా గిదే గుడి లోపల సంతాన ఫలం దొరికితే గిదే గుళ్ళల్లో దొరకాలి, లేకపోతే ఇద్దరాలు మొగల ప్రాణం మేన పర్వాలేదా అని భార్యాభర్తల పాటవంట గుళ్ళ కాడికత్తున్నరే అమ్మా. పాటవంట గుళ్ళ కాడికి ఎలా వచ్చిండు నానా తొవల గుడి ఉంటే తొక్కి నడుసుట న్యాయం కాదయ్యా, బాటల గుడి ఉంటే బందుకు నడుసుట న్యాయం కాదయ్యా. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మది లోపల ఏ ఆలోచన ఉన్నదో నాదా అది ఎవరికి తెలవదయ్యా. ఇందు గలడు వందు లేడన్న సందేహం వలదు. ఎన్నెందు వెతుకుతే అన్నందు గలవాడు నమ్ముకున్న వారికి నావి అందు ఉంటాడు లోకాల శంకరుడు. తండ్రి లోకాల శంకర, గరళకంఠుడ గౌరీ మనోహర నీలకంఠుడ నిత్యానందుడ పురి చర్మాంబర గల చర్మాంబర ధరుడా, అన్నమున్న కాడ పిల్లలు నీయవు తండ్రి, పిల్లలున్న కాడ అన్నం నీయవయ్యా. ఏడిసేటోన్ని నవ్విస్తావు తండ్రి, నవ్వేటోన్ని ఏడిపిస్తావయ్యా. తండ్రి లోకాల శంకర, చెట్టు కింద భిక్షగానికి వద్దు వద్దు అనంగా గుంపెడు పిలగన్న నోడి కడతావయ్యా, గంపెడు చిప్పల నోడి కడతావయ్యా. నా గర్భవాసమందు కొడుకులు ఉన్నారు గాని బిడ్డ ఫలము లేపాయే. కొడుకుల తోడ ఒక్కగాన ఒక్క బిడ్డ ఫలముంటేనే బ్రతుకుతా, లేకుంటే నా ప్రాణం పోయిన పర్వాలేదా అని గుళ్ళల్ల తవసు మొదలు పెడుతున్నది కన్నమా తల్లి.